శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వికలాంగులకు న్యాయం జరగాలని శ్రీ సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం రాష్ట్రంలో దాదాపు లక్షల పెన్షన్లు తొలగించడం దారుణమని, వాటిలో దివ్యాంగులు ఉండడం శోచనీయమని, తొలగించిన దివ్యాంగుల పెన్షన్లను పునరుద్ధరించాలని ఆమె అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని, దివ్యాంగుల పట్ల సీఎం చంద్రబాబు నాయుడు కనికరం చూపాలన్నారు. అర్హత ఉన్న ప్రతి వికలాంగునికి పెన్షన్ మంజూరు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న వైద్యులే ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు అదే వైద్యులే వికలాంగుల సర్టిఫికెట్లు తొలగించడం ఏమిటని ప్రశ్నించారు. పెన్షన్లు పునరుద్ధరణ చేయకపోతే దివ్యాంగుల పట్ల వైసీపీ ప్రభుత్వం అండగా ఉండి పోరాడుతుందని ఉషశ్రీ చరణ్ తెలిపారు.
ఆయన చేత 80 కూర్చోనేవాడు.
ఉంది. ఎందుకంటే దివ్యాంగులు అందరూ కూడా ఈ ఒక పెన్షన్ పైన మొత్తం వాళ్ళ జీవితం మొత్తం ఆధారంగా ఉంటారు. అంటే వాళ్ళ ఫుడ్ కానీ, మెడిసిన్ కానీ, అదేవిధంగా వేరే ఖర్చులు కానీ ఈ ఒక పెన్షన్ పైన ఆధారంగా ఉంటారు. అటువంటి దివ్యాంగులకు ఈరోజు ఏ ఒక్క నోటీసు కూడా ఇవ్వకుండా ఈరోజు ఈ పెన్షన్స్ అన్నీ కూడా కట్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కూడా ఆదుకునే పరిస్థితి చూసారు. అంటే అప్పుడు కూడా అదే డాక్టర్సే పనిచేశారు కదా, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా అదే డాక్టర్ సిస్టంలో ఉన్నారు. మళ్ళీ ఆ రోజు ఎస్ అని అందరికీ కూడా ఇవ్వడం ఏంటి, ఈ రోజు వాళ్ళందరూ కూడా అదే మనమంతా రిప్రజెంటేషన్ ఇవ్వాలని పుట్టపర్తి కలెక్టర్ గారికి ఇవ్వడం మనము వెళ్తూ ఉండగా పోలీస్ వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఆదేశం మేరకు చాలా దౌర్జన్యంతో మమ్మల్ని ఆపడం జరిగింది. ఇంతమంది వికలాంగులు, అదేవిధంగా దివ్యాంగులు పోకూడదు, కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే పోవాలి అని దివ్యాంగులు అందరికీ కూడా హరాస్మెంట్ ప్రోగ్రామ్ కూడా చేశారు. ఇది నిజంగా మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీకు ఎందుకు ఇంత భయం, ఎందుకు ఇంతమంది పోలీస్ వాళ్ళందరినీ పెట్టి ప్రతి కలెక్టరేట్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఇంతగా మీరు దివ్యాంగులకు కూడా మేము ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పోరాడకూడదు, వాళ్ళ హక్కుని వాళ్ళ రైట్స్ని మేము ఎక్కడ కూడా అడగకూడదు అనేట్లా మీరు ఎందుకు ఇంత కట్టుదిట్టగా పోలీస్ వాళ్ళని పెట్టినారు? దాదాపు ఈరోజు 150 to 200 police కేవలం మమ్మల్ని ఆపేదానికి మాత్రమే ఇందుగా మీరు పోలీసులు పెట్టుకుంటున్నారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఏదేదైతే ఏమి కలెక్టర్ గారికి అయితే ఈరోజు మనము రిప్రజెంటేషన్ ఇస్తూ చెప్పినాము, దయచేసి సదరం క్యాంప్స్ ఎక్కువగా చేయండి. అదేవిధంగా ఎక్కడ కూడా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అని చెప్పి దివ్యాంగుల పెన్షన్ తీసేసే కార్యక్రమం చేయకూడదు. అదేవిధంగా వీళ్ళు కూడా ప్రతి కలెక్టరేట్లో కూడా సపరేట్గా గ్రీవియన్స్ కూడా పెట్టాలి దివ్యాంగులకు అని కూడా మేము రిక్వెస్ట్ చేసాము. అదేవిధంగా ఏ కారణం వల్ల కూడా నోటీస్ ఇవ్వకుండా వాళ్ళకి చెప్పా పెట్టుకోకుండా మీరు దయచేసి ఎక్కడ కూడా వాళ్ళ పెన్షన్ రిమూవ్ చేయకూడదని ఈరోజు డిమాండ్ చేసినాము. ఇంతగా ఈ గవర్నమెంట్ మనం చూస్తున్నాం ఎంతగా ఆసక్తితో ఈ ఏదైతే పెన్షన్స్ రిమూవ్ చేస్తున్నారో, ఈ పోలీసులను పెట్టి మమ్మల్ని ఆపుతున్నారు, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ప్రజలపైన ఈ పోలీస్ వ్యవస్థను పెట్టి మీరు పనిచేసే కార్యక్రమం చేయాలి అనిత గారు. ఎందుకంటే ఈరోజు అనిత గారు లోపలుండే ఖైదీల్ని బయటికి తీసుకొని వచ్చి పెరోల్ పైన వాళ్ళని ఫ్రీగా ఇచ్చడం జరుగుతూ ఉంది. అయితే చిల్మతూరులో ఒక ఎంపీపీ పైన, మన ఎంపీపీ పైన పురుషోత్తం రెడ్డి గారి పైన ఒక దారుణంగా దారుణంగా ఒక హత్యా ప్రయత్నం చేసినా కూడా టీడీపీ వాళ్ళు ఇంతవరకు కూడా వాళ్ళ పైన ఎక్కడా కూడా ఒక అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా కట్టలేదు మీరు. అంటే మీ యొక్క యంత్రాంగం పోలీస్ వాళ్ళందరూ కూడా కేవలం గవర్నమెంట్కు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళ పరంగా పనిచేసే కార్యక్రమం చేసుకుంటున్నారు. ఎల్లవేళలో కూడా మీ యొక్క ప్రభుత్వం అనేది ఉండదు, మీ యొక్క ప్రభుత్వం అనేది సాగదు. కనీసం అందరికీ కూడా సూపర్ 6 ఏదైతే చెప్తున్నారో అరకొరక చేసేసారు మీరు. ఈ యొక్క దివ్యాంగులకైనా వాళ్ళ పట్ల అయినా సహానుభూతితో, వాళ్ళ పట్ల అయినా కంపాషన్తో మీరు చూస్తూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చెప్పేవాళ్ళు, because they are the voice of the voiceless, మేము ఎట్లా నిలబడినామో మన గవర్నమెంట్లో ఈ రోజు కూడా దివ్యాంగుల పట్ల దయచేసి ఒక రెస్పెక్టబుల్ పొజిషన్ ఇవ్వండి. దివ్యాంగులకు వాళ్లకు ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా ఎల్ల విధాలా కూడా ఈ ఒక్క కూటమి ప్రభుత్వం ఆదుకొనాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు కలెక్టర్ గారు కూడా కొద్దిగా సమయం అడిగినారు. ఏదైతే అవకతవకలు జరిగినాయి ఇవన్నీ సరి చేసుకుంటామని కూడా చెప్పినారు. ఆర్డీఓ గారు అదేవిధంగా డిఎంహెచ్ఓ కూడా రెస్పాండ్ అయ్యి మనకు టైం కావాలన్నారు. ఆ టైం ఫ్రేమ్లో వాళ్ళు చేయకపోతే డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే దివ్యాంగుల పట్ల ఉంటూ వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వచ్చే వరకు ఈ పోరాటం అయితే కొనసాగిస్తారు.